పండుగ సాయన్న గారి జయంతి సందర్భంగా ఆయన మహనీయుడి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, మరి అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ చైతన్యం కోసం మనమందరం కూడా మరో పోరాటం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే 150 సంవత్సరాల క్రితమే మరి బహుజన వీరుడిగా పేరు పొందినటువంటి పండుగ సాయన్న గారు ఆనాటి కాలంలోనే తనకంటూ ఒక దళాన్ని ఏర్పాటు చేసుకొని తన సొంతంగా ఆయుధాలు తయారు చేసుకొని మరి నిజాం రాజుల పైన, మరి ఇక్కడ ఉన్నటువంటి భూస్వాముల పైన, పెత్తందారుల పైన పోరాటం చేసి మరి నిరుపేద వర్గాలను కాపాడుకున్నటువంటి ఆ మహనీయుడు ఈరోజు పండుగ సాయన్న గారి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం అంటే చాలా ఆనందమైనటువంటి విషయం. మరి అదే స్ఫూర్తిని తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యాధికారానికి బాటలు వేయాలని చెప్పి కూడా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మరి వచ్చినటువంటి సమాజానికి అందరూ కూడా విజ్ఞప్తి. ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు హామీలు ఇస్తున్నాయి, కానీ హామీలు ఇచ్చిన తర్వాత తర్వాత మర్చిపోయేటటువంటి ప్రమాదం ఉన్నది. అడగాల్సినటువంటి రాజకీయ పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు అడగడం లేదు. మరి డిమాండ్ మరి ఇచ్చినటువంటి ఏదైతే ఇచ్చిరో ఆ రాజకీయ పార్టీలు ఇవ్వడం లేదు. అందుకే ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలకు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముదిరాజులకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు మరి ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్షాలపై ఉన్నది. మరి ఆ బాధ్యత నెరవేర్చాల్సిన బాధ్యత కూడా అధికార పార్టీ ఉందని చెప్పి కోరుతూ ఈ బహుజన మహనీయుడు మరి పండుగ సాయన్న జయంతి సందర్భంగా, తెలంగాణ రాష్ట్ర సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బహుజన వీరులందరికీ మరి అదే మహనీయుల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో బహుజన చైతన్యాన్ని వ్యాప్తి చెందడానికి ఇటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయడం ఎంతో ఆవశ్యకత ఉందని చెప్పి కోరుతూ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయులటువంటి కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.